Welcome to Vision5TV. Prabhas హీరోగా టాలీవుడ్ జక్కన్న రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమా ఇండియన్ సినిమా స్థితిని గతిని మార్చింది అనడంలో సందేహం లేదు. అప్పటి వరకు ఇండియన్ సినిమా 100 కోట్లు 200 కోట్లు వసూలు చేయడం గొప్ప విషయం. సూపర్ డూపర్ హిట్ అయితే 500 కోట్ల వరకు వసూలు వచ్చేది. కానీ బాహుబలి సినిమా దాదాపుగా 1900 కోట్లు వసూలు నమోదు చేసింది. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద దాదాపుగా 1400 కోట్లు వసూలు నమోదు చేసింది. అయితే బాహుబలి 2కి అమ్ముడుపోయిన టిక్కెట్లు మాత్రం 10 కోట్లు. అప్పుడు టిక్కెట్ల రేట్లు తక్కువ ఉండేవి. ఇప్పుడు టిక్కెట్ల రేటు భారీగా పెరగడం వల్ల బాహుబలి 2 వసూళ్లకు KGF 2, RRR సినిమాలు వసూలు చేరువ అవుతున్నాయి. బాహుబలి 2కి 10 కోట్ల టిక్కెట్లు అమ్ముడుపోగా KGF 2కి RRR సినిమాలకు అందులో 50% టిక్కెట్లు అమ్ముడుపోయి ఉండవు. టిక్కెట్ల రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల వసూలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పటి వరకు ఏ సినిమా బాహుబలి 2 టికెట్ల అమ్మకంలో కనీసం సగం చేరుకోలేదు. గతంలో షోలే సినిమాకు దాదాపుగా 1400 కోట్లు టిక్కెట్లు అమ్ముడుపోయాయి అంటారు. ఆ తర్వాత అత్యధిక టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా బాహుబలి 2 సినిమా నిలుస్తుంది. బాహుబలి 2 టికెట్ల సంఖ్యను ఇప్పట్లో ఈ సినిమా బ్రేక్ చేయలేదని నిర్మాత శోభు అంటున్నారు. బాహుబలి 2 పేరుతో ఉన్న ఎన్నో రికార్డులను బ్రేక్ చేస్తున్నామని కొందరు అంటున్నారు. ఈ రికార్డులను టచ్ చేయడం సౌత్ ఇండస్ట్రీలో ఎప్పటికీ ఏ ఒక్కరికి సాధ్యం కాకపోవచ్చు. రాజమౌళికి సైతం రాబోయే 10 ఏళ్ల కాలంలో బాహుబలి 2 రికార్డులను టచ్ చేయడం సాధ్యం కాకపోవచ్చని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఒక సినిమాను 10 కోట్ల మంది చూడడం అంటే మామూలు విషయం కాదు. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జనాభాతో సమానమైన జనాలు బాహుబలి 2ని చూడడం జరిగింది. ప్రస్తుతం ఉన్న టికెట్ల రేట్లు బాహుబలి 2 సమయంలో ఉండి ఉంటే ఖచ్చితంగా 3000 కోట్లు వసూళ్లు నమోదయ్యేవని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఇండియన్ సినిమా చరిత్రలో షోలేకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అంతే స్థాయిలో ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన బాహుబలి 2కి ఉంటుందని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అంటూ సినీ ప్రేమికులు, సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బాహుబలిలో ప్రభాస్ను తండ్రి కొడుకులుగా రాజమౌళి చూపించారు. తండ్రి పాత్రకు జోడించి అనుష్క నటించగా కొడుకు పాత్రకు జోడీగా తమన్నా నటించింది. మొదటి పార్ట్తో పాటు రెండో పార్ట్లోనూ రమ్యకృష్ణ, రానాల పాత్రలు అత్యంత కీలకంగా ఉంటాయి. ఇక సినిమాలో కట్టప్ప పాత్ర అత్యంత కీలకంగా ఉంటుంది. తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాకుండా అన్ని భాషల ప్రేక్షకులు బాహుబలి అనగానే కట్టప్ప పేరును గుర్తు తెచ్చుకుంటారు. విజువల్ వండర్గా రూపొందించిన బాహుబలి 2 స్థాయి VFX movie ఇప్పటి వరకు ఇండియన్ సీక్వెల్ స్క్రీన్పై రాలేదు. VFX technology మరింత పెరిగిన బాహుబలి 2 స్థాయి విజువల్స్ను క్రియేట్ చేయడం ఏ ఒక్కరి వల్ల సాధ్యం కావడం లేదు. అందుకే బాహుబలి 2ని ఆ స్థాయిలో ప్రేక్షకులు ఉంచారు.